నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ మండల కేంద్రంలోని అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ కోరికల దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ సరితకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్స్ జీతం నెలకు 18,000 ఇవ్వాలని, హెల్పర్స్ కు 11,000 ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, గత సంవత్సరం 24 రోజుల సమ్మె చేయడం జరిగిందని, కేంద్ర రాష్ట్రం స్పందించి మాకు సరైన న్యాయం చేయాలని, లేని ఎడల మళ్లీ సమ్మె చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్ పాల్గొన్నారు.
జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
గౌరవ వేతనం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ Retirement benefits
కల్పించాలి. కల్పించాలి.
ఆయాకు టీచర్కు ఆయాకు టీచర్కు సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
1,00,000 రూపాయలు. 2 లక్షలు. 1,00,000 రూపాయలు. 2 లక్షలు. జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. ఆయాకు 1,00,000 రూపాయలు, టీచర్కు
2 లక్షలు ఇవ్వాలి.
ఆయాకు మాకు 18,000 రూపాయల టీచర్లకు 18,000 రూపాయలు, ఆయాలకు 11,000 రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం. ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో మొన్న పోయిన సంవత్సరంలో 24 రోజులు సమ్మె చేసినాము. సమ్మె చేసినా కానీ దాని మీద ఎటువంటి ఇది లేదు మాకు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైనా ఈ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని మాకు ఇవి 18,000 రూపాయల జీతము ఆయాలకు మాకు పెంచాలని చెప్పేసి సమ్మె ఇటువంటి జీతాలు పెంచకపోతే మళ్ళీ కూడా సమ్మె చేయడానికి మేము సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సిఐటియు.
కోరికల దినోత్సవం పైన కోరికల దినోత్సవం సందర్భంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆయాలకు టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి పైనుంచి ఆర్డర్ వచ్చింది. కాకపోతే వాళ్ళకి ఇంత ఇస్తాము అని చెప్పేసి డిక్లేర్ చేయలేదు. దాని గురించి మాకు ఆయాకు 1,00,000 రూపాయలు, టీచర్కు 2 లక్షల రూపాయలు, మేము చేసే జీతంలో సగం పెన్షన్ రూపంలో ఇవ్వాలని చెప్పేసి మాట్లాడుతున్నాం. మాకు అంగన్వాడీ సెంటర్లో ఫ్రీ స్కూల్ గురించి ట్రైనింగ్ ఇస్తున్నారు. మాకు 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలందరూ ప్రైవేట్ స్కూల్ పోతుండ్రు. దాని గురించి మాకు కూడా చర్యలు తీసుకుంటే అంగన్వాడీ సెంటర్కే పంపించాలని చెప్పేసి మాట్లాడితే మేము కూడా వాళ్ళకు చెప్పగలుగుతాం.